హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? కమెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా అందరికీ విశ్వవసునామ Ugadi శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారు ఇంట్లో పండగ? నేనైతే చాలా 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 హ్యాపీగా జరుపుకున్నా. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయింది మా పండగ పూజ అంతా కూడా. Ugadi పచ్చడిలో ముందుగా మీకు ఏ టేస్ట్ తగిలింది, ఏ టేస్ట్ అయితే తగులుతుందో ఈ ఇయర్ అంతా ఆ టేస్ట్ తోటే, అంటే స్పైస్ తగిలితే స్పైసీగా ఉంటుంది ఈ ఇయర్ అంతా, అదే కొంచెం ఉప్పు తగిలితే కొంచెం ఉప్పుగా ఉంటుంది. అదే తెలిసిందే కదా, అందరికీ తెలిసిందే. నేను కొత్తగా చెప్పిందంటూ ఏం లేదు. జస్ట్ నేను Ugadi పచ్చడి చేసేసుకొని మంచిగా దేవుడికి అయితే పువ్వులన్నీ అలంకరించేసుకొని సింపుల్ డ్రెస్తో నేనైతే దీపం పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా తెలిసిందే కదా, ఇంకా ఏదైనా పండుగ వస్తే దేవుణ్ణి అసలు వదలమన్నమాట. లేడీస్ అందరం, ఇంకా హౌస్ వైఫ్స్ అయితే అస్సలు వదలరు. ఏదో ఒక పని ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది ఖచ్చితంగా. ఇంకా పూజ అంతా అయిపోయి నేను ఇంకా శివలింగం మీద కూడా వాటర్ వేసేసా. తినెవరు అసలు ఆ సిస్టర్ వచ్చింది, మా సిస్టర్ స్టైల్లో మా సిస్టర్ చేస్తుంది అని చాలా షార్ట్లో చెప్పారు కదా అని అడిగారు. ఎస్, మా సిస్టర్ అయితే మా ఇంటికి వచ్చిందనమాట. ఇంకా తను కూడా ఇంకా ఈ Ugadi అయితే మాతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటుంది. మాకు పెళ్ళై నైన్ ఇయర్స్ అవుతుంది. నైన్ ఇయర్స్లో మా వాళ్ళు ఎవ్వరూ వచ్చి ఒక పండగ కానీ ఏదైనా అకేషన్కి కానీ ఎవరైనా అకేషన్కి పిలవడం కానీ ఏమీ చేయలేదు. మా తాత వాళ్ళు పిలిచేవాళ్ళు కానీ వాళ్ళకి బర్డెన్ అయిపోతుంది అని మేమే వెళ్ళేవాళ్ళం కాదనమాట. చెప్పకపోవడం ఏముంది, ఫస్ట్ టూ ఇయర్స్ ఎవరో ఒక్కొక్క ఇద్దరు పిలిచేవాళ్ళు, ఒకరింటికి ఇద్దరింటికి వెళ్ళాం. కానీ తర్వాత తర్వాత వాళ్ళు కొంచెం ఇరిటేషన్గా ఫీల్ అవుతున్నారు మమ్మల్ని పిలవడంలో, పిలవడం మానేశారు. అలాగా మేము కూడా వెళ్ళడం మానేసాంలేండి, అది తర్వాత మాట్లాడుకుందాం. ఇంకా మా సిస్టర్కి మా హస్బెండ్కి ఇంకా ఇంకా ఇచ్చేసి Ugadi పచ్చడి ఎలా ఉంది, మీకు ఫస్ట్ ఏ టేస్ట్ తగిలింది అన్నీ అడిగాను అనమాట. అడిగితే తను చెప్తుంది అన్నీ ఈక్వల్గా ఉన్నాయి, మంచిగా అంటే ఒక ఫీల్ ఉంది Ugadi పచ్చడిలో అని చెప్తుంది. మా హస్బెండ్ కూడా అంతే. తర్వాత ఇంకా ఏదో కోవిల్కి వెళ్దాం అన్నట్టు, ఇది ఏటవతలు ఉంటుంది, దీని పేరైతే నేను మెన్షన్ అక్కడ చేసాను కానీ ఎవరైనా శ్రీకాకుళం వాళ్ళు చూస్తుంటే మాత్రం నా కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోద్దబ్బా. ఎవ్వరూ కమెంట్ కూడా చేయట్లేదు. ప్లీజ్ ఎవరైనా కమెంట్ అయినా చేసి మామూలుగా అయినా రెస్పాండ్ అవ్వండి. మీరు ఇన్స్టాగ్రామ్లో అడుగుతున్నారు కానీ అది అందరికీ నేను చూపించలేను కదా విత్ ప్రూఫ్స్తో. మీరు యూట్యూబ్లో కూడా అలాగే అడిగితే నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం ఎక్కువ ఇలా నాగేంద్రుని అంటే సారీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇలాగా వెళ్తాం ఆ గుడికి ఎక్కువ కొంచెం దీంతో వెళ్ళామన్నమాట ఆ రోజు.
అదొక గుడికే కాదులేండి, వేరే గుడికి కూడా వెళ్ళాము. ఇంకా ఇంకా వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసుకొని మేము వేసుకున్న డ్రెస్సులు చూసారు కదా, కొంచెం పెద్ద లంగాల్లాగా ఉంటాయి. అది సరిగ్గా అంటే కూర్చోడానికి బండి మీద అవ్వదు, అందుకే డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ ఇదైతే పవర్ఫుల్ గాడ్ అనే చెప్తాను నేను. మేము అంటే మా హస్బెండ్ నేను ఎంత ఎంత మంచిగా ఏది కోరుకున్నా సరే అవన్నీ తీరు తీరుతాయి. అందుకనే మీకు కూడా ఒకసారి క్లారిటీగా దేవుణ్ణి అయితే చూపించేస్తున్నాము. ఇంకా అక్కడ కూడా దర్శనం అయిపోయాక ఇంకొంచెం ముందుకి వెళ్తే మొత్తం టెంపుల్సే అవి. ఇది ఏటి అవతల అనమాట. ఏటి అవతల మొత్తం ఇవి శివాలయం అని చెప్పాను కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అని. ఈ లోపల కొంచెం రావాలి. ఇది నేను నా మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్లో వచ్చాను మా అత్తయ్యతో, అది కూడా ఇప్పుడే మళ్ళీ రావడం. అదేంటి శ్రీకాకుళంలోనే ఉంటున్నావుగా, ఏం వెళ్ళలేదా అని అంటారేమో. లేదండి, అస్సలు అంటే అస్సలు వెళ్ళలేదు. నిజంగా ఇక్కడ ఏదైనా కోరిక కోరుకుంటే తీరిపోతుంది అని చాలామంది నమ్ముతారు. నేను కూడా దాంట్లో మీకు కూడా ఆ దర్శనం అయితే ఇప్పించేసానని అని అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ శివలింగం చూసారా, శివలింగం ఎదురుగుంటా నంది ఉంటారనమాట. ఎంత అంటే ఎంత పెద్దదో, నాకైతే ఎంత ఇష్టమో. నాకు ఫేవరెట్ గాడ్లో ఒకటి వెంకటేశ్వర స్వామి, ఇంకొకటి శివలింగ శివలింగం శివుడు. అది ఏదో ఒక రకంగా పిలుస్తారు కదా, నేనైతే శివయ్య అని పిలుస్తాను. అంత ఇష్టం అనమాట. ఇంకా ఆ రోజు పాలాభిషేకం, నెయ్యి, పాలు, పెరుగు వీటిలన్నిటితో అయితే అభిషేకం చేశారు. యాక్చువల్లీ అయితే అలో లేదు కెమెరా అన్నారు, కానీ నేను తీసుకున్నాను. తీసుకున్నంత వరకు చాలమ్మా, ఇంకా తీయొద్దు అని చెప్పేశారనమాట. ఓకే అని ఇంకా ఆపేసా. చూసారా అప్పటికే ఎన్ని అంటే టెం గుళ్ళన్నిటిలోనూ ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు పెట్టుకోవడంలో మొత్తం మా నుదురంతా నిండిపోయిందనమాట. ఇది శనిగ్రహం గ్రహాలు అంటారు కదా అవి. ఇంకా ఇక్కడ టాటాయిస్ అన్నీ ఉన్నాయి. ఏదో శ్రీకూర్మం గుర్తొచ్చిందనమాట నాకైతే. ఎంతమంది శ్రీకూర్మంలో ఈ వీడియోస్ అసలు క్యాప్చర్ చేసుకున్నారనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. నా దగ్గర అయితే ఎన్ని ఉంటాయో శ్రీకాకుళం అంటే శ్రీకూర్మంలో చేసుకునేవి. శ్రీకాకుళం నుంచి వెళ్ళిన వాళ్ళు, ఈ చుట్టుపక్కల నుంచి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఇంకెక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు శ్రీకూర్మంకి అయితే. ఇది శ్రీకూర్మం కాదు, ఆ టెంపుల్లోనే ఒక చిన్న ప్లేస్లో ఇలా టాటాయిస్ని పెంచుతున్నారు. అయితే ఇంకొక టెంపుల్కి కూడా వెళ్ళాం. మధ్యాహ్నం అయిపోయింది, ఈవినింగ్ అనుకుంటా అది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని, ఇంకా స్నానాలు చేసేసి డ్రెస్ చేంజ్ చేసుకొని వేరే టెంపుల్కి వెళ్ళాం. అది ఏంటంటే ఎవ్రీ సండే నేను యాక్చువల్లీ నా పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుస్తుంది, అప్పనమ్మ తల్లి టెంపుల్కి వెళ్తాము మేము ఖచ్చితంగా ఏ ఆదివారం అయినా కుదిరితే అని ఖచ్చితంగా, అంటే పాత సబ్స్క్రైబర్స్కి అయితే ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా ఈ గోడల మీద అయితే మొత్తం పెయింట్లు, ఒక అంటే వేరే వేరే కృష్ణుడు బొమ్మని, ఈ అరసవిల్లికి సంబంధించినవన్నీ ఆ పెద్ద పెద్ద గోడల మీద వేస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో, ఎంత లుకింగ్గా అనిపించాయో. శ్రీకాకుళం రాగానే ఒక వైబ్ వస్తుంది, ఒకటి సూర్యనారాయణమూర్తి అని అనే ఫీల్ వస్తుంది అనేటట్టు చేశారు. ఇంకా బయట అయితే కొబ్బరికాయ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాం అనమాట.
నేను ఆల్రెడీ చెప్పాను మా సిస్టర్ అని, ఇంకా మళ్ళీ ఎవరు అడగొద్దు, నేను ముందే చెప్పేశాను. యాక్చువల్లీ షార్ట్లోనే చెప్పాల్సింది కానీ చెప్పలేదు. మా సిస్టర్ స్టైల్లో మా సిస్టరే చేస్తున్నారని చెప్పాను కొన్ని ఐటమ్స్ అయితే. ఇంక ఇప్పుడైతే చెప్పేశాను అనమాట. ఇంకా మా సిస్టర్ అయితే వీడియో తీస్తున్నారు. మొత్తం మేము ఈవినింగ్ ఆ టైంలో కదా, కొంచెం ఎండ ఉంది, పర్వాలేదు. అసలు జనాలు ఏం లేవులేండి, నేను నార్మల్గా నడుచుకొని వెళ్ళిపోయాము. ఏ లైన్లు గీన్లు ఏమీ లేవు. నార్మల్గా ఎలా అంటే లేటుగా వెళ్తే ఎలాగవుతుంది అలాగే వెళ్ళిపోయాం అనమాట. కొబ్బరికాయ కూడా కొట్టుకొని రమ్మంటే కొట్టుకొని వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ మా సిస్టర్ అయితే చిన్న వీడియో తీస్తానక్క, చాలా అంటే చాలా బాగున్నారు అమ్మవారు అని. ఈ ఈ అమ్మవారిని కూడా చాలా నమ్ముతారు. బిజినెస్ పరంగా ఏమైనా సమస్యలు ఉన్నా, అంటే మా హస్బెండ్ బిజినెస్సే కాబట్టి బిజినెస్ పరంగా ఏమైనా ఉన్నా ఆ రోజు వచ్చి కొబ్బరికాయ కొట్టి అమ్మ అమ్మ దర్శనం చేసుకుంటే చాలు అనుకుంటారు చాలామంది. అందులో మా హస్బెండ్ ఒకరు అనమాట. ఇంకా ఆదివారం అవ్వడంతో ఇంకా మేమైతే వెళ్ళామన్నమాట. ఎందుకు వీడియోస్ లేట్ వస్తున్నాయి అని అడుగుతున్నారు. ఏం లేదండి, మా సిస్టర్ని మొన్న ఏలూరు నుంచి తను వచ్చిందనమాట. వచ్చేటప్పుడు మేము తీసుకొచ్చాము. ఇంకా తను రావడం, ఇంట్లో కొన్ని కొన్ని ప్లేసెస్కి తిరగడం, వీడియో తీయడం అవ్వకపోవడం, మా బాబుకేమో హాఫ్ డే స్కూలు, ఒకరోజు హాఫ్ డే ఉంటే ఒకరోజు ఏమో మార్నింగ్ సెక్షన్ ఉండటం, ఇంకా అసలు హెడ్ఏక్ అంటే హెడ్ఏక్ డేనే ఆ రోజంతా. ఇంకా అంతా పని అయిపోయాక ఎంతసేపు కూర్చుండిపోదామా అనిపిస్తుంది. ఇంకా అప్పటికి షార్ట్ తీసి పెడుతున్నాను, పెద్ద వీడియోసే తీయట్లేదు. కంటిన్యూగా పెద్ద వీడియోస్ కూడా ఖచ్చితంగా తీస్తాను. టూ డేస్కి ఒక్కటైనా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా అమ్మవారిని ఎవరైనా దర్శించుకోలేదంటే దర్శించేసుకోండి నా తరపు నుంచి. అంతే. అంటే ఇంకా ఎక్కువ అమ్మ అమ్మవారి గురించి కావాలంటే గూగుల్లో కొట్టిన అప్పనమ్మ తల్లి టెంపుల్ అంటే ఆల్రెడీ అన్ని వీడియోస్ కానీ ఏంటి మహత్యం అన్నీ వచ్చేస్తాయి. కావాలంటే అడగండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను ఖచ్చితంగా. నాకు కొంచెం తెలుసు, మరీ ఇంకా కొంచెం తెలుసుకొని మరీ మీకు చెప్తాను. ఇంకా ఏదైనా టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా మేము కూర్చుంటాము, ఎవరైనా కూర్చుంటారు, సారీ. ఇంకా కూర్చొని మా బాబుకి అరటిపండు చూడగానే ఆకలేస్తుంది అనమాట. ఇంకా ఆకలేసిందని తినేస్తున్నాడు అక్కడే. చూసారా ఎంత ఎక్సైట్గా ఉన్నాడో, ఎందుకంటే ఆకలేసేస్తుందట, అరటిపండు తినేస్తే తగ్గిపోతుందట తనే చెప్తున్నాడు. మా సిస్టరు లైవ్లో చాలాసార్లు లైవ్లో వచ్చారు, మీకు అంత ఐడియా లేదేమో, చాటింగ్ ద్వారా అనమాట. లైవ్ అంటే ఓన్లీ ఫేస్ టు ఫేస్ కాదు. ఇంకా అయిపోయాక మేమైతే టెంపుల్ అంతా విజిట్ చేసేసి చూసారా మొత్తం అంటే చెత్తలాగా కిందన మొత్తం చెత్త అయిపోయింది. అంటే అరటిపండు తొక్కలు అక్కడే తినేసి పడేశారు. అసలు ఆ గుడి అనుకుంటారో ఏమనుకుంటారో తెలియదు ఒక్కొక్కసారి అయితే జనాలు. నాకు కొంచెం విచిత్రంగా అనిపిస్తుందిలేండి. ఎంత మన ఇల్లు అయితే తినేసి అక్కడే పడేస్తాం, ఆ డస్ట్బిన్లో వేస్తాం కదా, అక్కడే తినేసి అక్కడే పడేశారు. దాంట్లోనే అక్కడ దీపాలు ఉన్నాయి, అరటిపళ్ళు నైవేద్యం పెట్టినవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అయినా అక్కడే తిని పడేశారు. ఇంక బయటకు వచ్చేసాక కొంచెం కూల్గా మేము ఇదైతే చెరుకు రసం జ్యూస్ అయితే తాగేసాం అనమాట. మా సిస్టర్కి ఇస్తే మా సిస్టర్ కొంచెం వంపేసి అవుతుంది, తనకు అది అలవాటు అయిపోయిందిలేండి. ఇంకా తాగేసాక మేమైతే బయలుదేరిపోయాము. ఇంతే మా ఉగాది వ్లాగ్ అయితే. ఈ రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి. నేను ఆ రోజు ఏ రెసిపీస్ చేసానో ఖచ్చితంగా మీకు అన్నది ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. అన్ని రెసిపీస్, ఏ రెసిపీస్ నేను ఏ చేశానో ఆ రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా అడగండి. అంతే ఈ వీడియో. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే please do like, share and subscribe to Pavani official channel. ఎవ్వరు అందరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ పెద్ద వీడియోస్ అనేసరికి ఎవ్వరు చూడట్లేదు. చూడండి అబ్బా, ఎందుకు నన్ను ఏడిపిస్తారు? షార్ట్స్ మాత్రం వెళ్తున్నాయి కానీ వ్యూస్, ఇది పెద్ద వీడియోస్ మాత్రం అలా అలా వెళ్తున్నాయి అన్నమాట. అంతే ఈ వీడియో. ఈ వీడియో ఎవరికి నచ్చితే చెప్పాను కదా, లైక్ చేసేయండి.